ప్రతి రెండో శనివారం మూలం సంత నిర్వహిస్తున్న అందరికీ మా ధన్యవాదాలు. సో మేము ఎద్దుగానుగ ద్వారా ఆయిల్స్ తీస్తామండి. సో 14 రకాల ఆయిల్స్ తీస్తాము. అన్నీ ప్లాస్టిక్ కాకుండా టిన్ మెటల్స్లో వాడుతున్నామండి. సో ఎక్కడికి కావాలన్నా మేము సప్లై చేస్తాము. సో ఇందులో మేము మేజర్గా అన్ని రకాల్లో ఇప్పుడు విరివిగా అందరూ వాడుతున్నది కాన్స్టిపేషన్ ప్రాబ్లం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు. సో అందులో ఆముదం మా దగ్గర దొరుకుతుందండి. స్వచ్ఛమైన ఆముదం గానుగ ద్వారా తీసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక 5 అవర్స్ వేడి చేస్తే కానీ అందులో ఉన్న టాక్సిన్స్ పోయి మనకి యూజ్ అవ్వదండి. సో అంత చిక్కగా థిక్నెస్ బాగుంటుందండి. సో లీటర్ ప్యాక్స్లో ఇస్తున్నాము, అలాగే 100 ml ప్యాకింగ్స్లోనూ ఇస్తున్నాము. సో అదేవిధంగా మేము వేప నూనె, సో వేప నూనె మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేదంలో కానీ హోమియోపతిలో కానీ వాడుకోవచ్చు. సో అలానే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా వేప నూనెను విరివిగా వాడవచ్చండి. సో అది కూడా మేము 100 ml ప్యాకింగ్స్లో ఇస్తున్నాము. ఇలా గ్లాస్ బాటిల్స్లో సప్లై చేస్తున్నామండి. వీటితో పాటు బాదం నూనె, బాదం ఆయిల్ కూడా సప్లై చేస్తున్నాం. That 100 ml packings మరియు లీటర్ ప్యాకింగ్స్తో కూడా సప్లై చేస్తున్నాం, కస్టమర్ రిక్వైర్మెంట్స్ బేస్ చేసుకుని. సో బాదం ఆయిల్ వాడడం వల్ల ఏంటంటే, సో ఈరోజు రేపు బ్యూటీ పర్పస్కి ప్రతి ఒక్కళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. రకరకాల కెమికల్స్తో తయారు చేసిన బ్యూటీ ప్రోడక్ట్స్ను వాడే బదులు ఈ బాదం ఆయిల్ మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకున్నట్టయితే విటమిన్ ఈ లోపం అనేది తగ్గుతుంది, మరియు స్కిన్ బ్యూటీనెస్ పెరుగుతుంది. అలాగే దీన్ని తలకు మర్దన చేసుకున్నా కానీ వెంట్రుకలు ఒత్తుగా రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఇలాగే మా దగ్గర రకరకాల ఆయిల్స్ అంటే కుసుమ నూనె దొరుకుతుంది. కుసుమ నూనె వలన hormonal imbalances, so most of the people ఇవాళ రేపు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అని ఇంకోటి ఇంకోటి అని మనం వాడే రసాయనిక పదార్థాలతో తయారు చేసిన ఆహారం తీసుకోవడం వలన మన శరీరంలో ఆహార సమతుల్యత, ఆరోగ్య సమతుల్యత క్షీణించింది. సో దాని ద్వారా వచ్చే అసమతుల్యతని బ్యాలెన్స్ చేసుకోవడానికి కుసుమ నూనె మీరు రెగ్యులర్గా వాడినట్లయితే మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేది తగ్గుతుంది. అలాగే వెర్రి నువ్వుల నూనె కూడా మా దగ్గర దొరుకుతుందండి. సో జనరల్గా ఈరోజు రేపు మనం వాడే ఇంతకుముందు చెప్పినట్టుగానే డిఫరెన్సెస్ ఇన్ డైట్ వాడడం వల్ల మనకు పుట్టే పిల్లలు కూడా బుద్ధిమాంద్యంతో కానీ కరెక్ట్గా మెంటల్ ఇన్స్టెబిలిటీతో పుడుతున్నారు. ప్రతి చిన్నదానికి చికాకు, కోపం ఇవన్నీ వస్తున్నాయండి. సో అలాగే పెద్దవాళ్ళు మతిమరుపు వచ్చిన వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ వెర్రి నువ్వుల నూనె వాడారంటే మీకు మతిమరుపు నుంచి, ఆల్జిమర్స్ నుంచి ఉపశమనం జరుగుతుందండి. సో మీకు ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ కావాలన్నా కానీ ఇదే వీటితో ఈ ఎద్దుగానుగ ఆయిల్స్ వాడే మేము పికిల్స్ కూడా తయారు చేస్తున్నామండి. ప్లాస్టిక్ కాకుండా గ్లాస్ బాటిల్స్లోనే సప్లై చేస్తూ ఉన్నాము. సో ఎవరు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చండి. సో నా పేరు కరుణాకర్ రెడ్డి అండి. మీకు వీటిల్లో ఆయిల్స్ కానీ పికిల్స్ కానీ, అలాగే మేము మిల్లెట్స్ ఎటు మా దగ్గర గానుగ నూనెలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటితో పాటు చుట్టుపక్కల రైతులు పండించే వాటిని తీసుకొని మేము వాటిని ఇక్కడికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి ఎఫర్ట్ పెట్టి స్టాల్ పెట్టి చేయలేరు కాబట్టి సో రైతులకి సహాయం చేద్దామని ఉద్దేశంతో సో బెల్లము అన్నీ, జాగిరి, తాటి బెల్లము అన్నీ దొరుకుతాయండి. మీకు కావాల్సిన వారు 9849141105కి సంప్రదించగలరు.